Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములన్నీ. బాగున్నారా ప్రియమైన మిత్రులారా? చాలామంది ఇలా అనుకుంటారు, దేవుడు నా హృదయమును కృంగజేసెను, సర్వశక్తుడు నన్ను కలవరపరిచెను అని అనుకుంటారు. కానీ ఏం బాధపడదండి. దేవుడు ఒకవేళ నువ్వు ప్రభు చిత్తంలో కృంగిపోయినా, కలవరపడ్డా దానికి నీకు బహుమానం ఉంది. ఆయనకి ఇష్టమైనది ఏదో అదే చేస్తాడు, మన ఇష్టాలు కాదు. దేవుడు తనకిష్టమైనది ఏదో అదే చేస్తాడు. ప్రియమిత్రులారా, కృంగిపోవద్దు, ప్రభు మీకు సాయం చేస్తాడు. కలవరపడద్దు, మీ కలవరాలని కూడా ప్రభు తొలగిస్తాడు. రండి, యోబు గ్రంథం 22వ అధ్యాయము 25వ వచనాన్ని చదువుదాం. సర్వశక్తిమంతుడు నీకు అపరంజిగాను ప్రశస్తమైన వెండిగాను ఉండును. అంటే ప్రియమైన వాళ్ళారా, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ భౌతికమైన వాటిని నువ్వు చూసుకుంటే నీకు దేవుడు అపరంజిగాను వెండిగాను ఉండలేడు. కానీ నువ్వు ఎప్పుడు అభివృద్ధి పొందుతావు అంటే ఇక్కడ ఈ ప్రశస్తమైనటువంటి వెండి, ప్రశస్తమైనటువంటి అపరంజి దేవుడే అన్న విషయం మనకు అర్థమవుతుంది. నీ గుడారం నుండి దుర్మార్గమును దూరముగా తొలగించిన యెడల నువ్వు అభివృద్ధి పొందెదవు. మట్టిలో నీ బంగారమును, ఏటి రాళ్ళలో ఓఫీరు సువర్ణమును పారవేయము. అర్థమవుతుందా ప్రియమిత్రులారా? కాబట్టి చాలా జాగ్రత్త. అంటే భౌతికమైన వాటి వైపు కాదు, నువ్వు దేవుని వైపు తిరగాలి అనేది నిజమే, చాలా నిశ్చయం. ప్రియమైన వాళ్ళ గమనించాలి, నీ గుడారంలో నుండి దుర్మార్గతను సర్వశక్తిని వైపు నువ్వు తిరిగిన యెడల, ఆయన మాటల్ని హృదయంలో ఉంచుకున్న యెడల, ఆయన ఉపదేశమును అవలంబించిన యెడల నీకు సమాధానం కలుగుతుంది. ఈరోజు ఎంతోమంది వారి జీవితాల్లో ఎంతో నిరాశ, ఎంతో పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన వాళ్ళారా, ఎన్నో రకాల పరిస్థితులు మనం చూస్తూనే ఉన్నాం. కాబట్టి వాటన్నిటిలో కూడా దేవుడు గొప్ప ఆదరణ, క్షేమం ఇస్తాడు. కాబట్టి నీ గుడారం నుండి దుర్మార్గం తొలగించి నువ్వు అభివృద్ధి పొందుతావు. దేవుడు నిన్ను అభివృద్ధి పరుస్తాడు. అంటే భౌతికమైన వ్యక్తులకి భౌతికమైనవే కనిపిస్తాయి, కానీ ఆత్మ సంబంధమైన వ్యక్తులకి ఈరోజు ఎంతవరకు దేవుని దగ్గర ఆయన అపరంజిగాను ప్రశస్తమైన వెండిగాను ఉన్నాడు సర్వశక్తిమంతుడు. కాబట్టి ఆయనను కలిగి ఉంటే మంచిది. భౌతికమైన కాదులే కానీ ఆత్మ సంబంధమైన కలిగి ప్రభుని కనపరుద్దాం. రండి ప్రార్థన చేస్తాం. పరిశుద్ధమైన తండ్రి, కృపకలిగిన దేవ స్తోత్రాలు. మా ప్రియులు ఎవరైతే కృంగిపోయి ఉన్నారో సర్వశక్తుడు నాకేం లేదన్న కాబట్టి నీ వైపు సర్వశక్తుని వైపు తిరుగుటకు కావలసిన నీ కృపను దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. ముందున్న సమయాన్ని ఆశీర్వాదకరంగా చేయండి ప్రభువా. నాయన మీ దయగలిగిన హస్తాలకు అప్పగిస్తున్నాం. మా ప్రియులందరినీ కూడా మీరు ఆస్వాదించవలసిందిగా ప్రార్థనా వసతులు కోరిన బిడ్డలందరి కొరకై నీ సన్నిధిలో వేడుకొనుచున్నాం. వారందరినీ కాపాడుతురండి. సార్వత్రిక సంఘమంతటికి స్తుతిస్తున్నాం. నాయన నిన్నటి దినాన్ని కూడా నా ప్రభా నువ్వు ఇచ్చిన బహుమానం పాప విషయంలో నాయన నా కుటుంబం కూడా నామకరణ చేయడానికి మీ దాసు తిమోతి గారిని తీసుకొచ్చి చక్కగా నామకరణ చెడు కృపనిచ్చిన స్తోత్రాలు నాయన. నా ప్రభా నాయన జ్ఞాపం చేసుకుంటారండి. నా తండ్రి పాప గ్రేస్ విక్టోరియా నాయన చక్క నామకరణం చేయడం మీరు ఇచ్చిన కృపకు స్తుతిస్తూ ఈ విధంగా మా ప్రియులందరినీ కూడా నాయన వారికి నువ్వు అపరంజిగాను ప్రశస్తమైన వెండిగాను ఉన్నట్లుగా ఏదైతే నా ప్రభా పారవేయాలో, ఏదైతే దూరం పెట్టాలో దాన్ని అంతా తొలగించుకొని నీ కొరకు నూతన సంవత్సరంలో ప్రవేశించడం కొరకు మా ప్రియులందరినీ సిద్ధపరచమని, మా ప్రియులందరి జీవితాల్లో నూతన కార్యం జరిగించండి. కొంతమంది ప్రార్థన అవసరాలు పెట్టారు, దయతో క్షమించండి. వారి గురించి చేయలేకపోతున్నాం. వారందరి క్షేమం కొరకై ప్రార్థన చేస్తూ నూతనంగా కూడా కొంతమంది పాపం ప్రేయర్ రిక్వెస్ట్ అడుగుతున్నారు. మా అన్నయ్య మా హెల్త్ కొరకు, మా ఫ్యామిలీ కొరకు ప్రార్థన చేయమని వారందరి క్షేమం కొరకు ప్రార్థన చేస్తూ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ప్రార్థించడి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.